అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పెదపరిమి గ్రామం నుంచి.
ఎలా అనిపించింది గుడి?
చాలా బాగున్నది. రోడ్లే కొంచెం కానీ వసతి మాత్రం గుళ్ళో చాలా బాగున్నాయి. భక్తులు చాలామంది వస్తున్నారు. పూజారులు కూడా చాలా బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు కాబట్టి బాగా తీసుకొని వాళ్ళందరిని భక్తుల్ని బాగా లైన్లో పంపించటం చేయటం, భక్తులు బాగా దర్శనాలు చేసుకోవటం చాలా బాగున్నది గుడి మాత్రం.
అమ్మ, ఇప్పుడు మనం వేరే క్షేత్రాలకు వెళ్తుంటాము. వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళండి వెళ్ళండి తొందరగా తొందరగా ఇలాగ చాలా అడవిడి పెడుతుంటారు. దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉండదు. ఇక్కడైతే అభిషేకం కూడా మనమే స్వయంగా చేసుకోవచ్చు అని కూడా అంటున్నారు. మరి మీరేమంటారు?
అలా లేదండి, అంటలేదు తొందరగా వెళ్ళండి అంటలేదు. భక్తులు కనుక ఎక్కువ కనుక ఉంటే వెనకోళ్ళకి ఇబ్బంది లేకుండా వెళ్ళండి, మీ తర్వాత వాళ్ళు వస్తున్నారు కాబట్టి అంటున్నారు. కానీ అంత ఒత్తిడి లేదు, పూజారులు కూడా అంటలేదు. అలా ఎవరు కన్వీనియంట్గా వాళ్ళు వెళ్తున్నారు. బాగున్నది ఇక్కడ కన్వీనియంట్గా, వసతులు కూడా బాగున్నాయి. ఏ ప్లేస్కి ఆ ప్లేస్లోకి వెళ్ళినా కూడా భక్తుల్ని బాగా రిసీవ్ చేసుకోవటం, అందరూ దర్శించుకోవటం బాగా ఉంది.
చెప్పండి.
చాలా బాగుందండి. బయట గుళ్ళో వెళ్ళండి వెళ్ళండి దోశ అంత ఇది లేదు. నేను పెద్దపరిమి గ్రామం
వచ్చారు మీరు మొత్తం ఇప్పుడు?
యాక్చువల్లీ నేను పెద్దపరిమి గ్రామం నుంచి వచ్చానండి. చాలా మంచిగా అనిపించింది. బయట గుళ్ళకి వెళ్ళినప్పుడు లాగేస్తూ ఉంటారు వెళ్ళండి వెళ్ళండి అనేసి. బట్ ఇక్కడ అలాంటి అట్మాస్ఫియర్ అనేది మాకు అనిపించలేదు. భక్తులు వందలాది వేలాది మంది వస్తున్నారు. బట్ అందరూ చాలా హ్యాపీగా ఎవరి ఇదితో వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు. ఎలాంటి కైండ్ ఆఫ్ ఇదనేది జరగడం లేదు. పూజారులు కూడా అందరూ సహకరిస్తున్నారు, అందరూ మంచిగా చెప్తున్నారు. చాలా బాగుంది, నీట్నెస్గా కూడా ఉంది, మంచి హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు, తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా భక్తులు చాలా ఇదిగా ఉన్నారు, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చాలా బాగుంది. గుడి నీట్నెస్ కూడా చాలా బాగుంది. భక్తులకి ఎక్కడెక్కడ కూడా మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ ఫెసిలిటీస్ కానీ, భోజన సౌకర్యాలు కూడా అందిస్తున్నారు. చాలా బాగుందండి.
బాగా చేస్తున్నారండి. పూజారులు కూడా బాగా చేస్తున్నారు. పూజలు బాగా చేస్తున్నారు. అభిషేకాలు అంతా బాగా చేస్తున్నారండి. అసలు హ్యాపీగా ఉంది, అసలు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇలాంటి గొప్ప క్షేత్రాన్ని స్థాపించిన శివస్వామి గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా thanks అండి. ఇంకా బాగా అభివృద్ధి కావాలని, ఇంక ఇది ప్రతి ఒక్క ప్రజల్లోకి వెళ్ళాలి, ఇంకా గుడి ఆలయ అభివృద్ధి జరగాలని, ఇంకా మరింత మంది భక్తులకి ఆ శివయ్య అనుగ్రహం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much Shivaswamy గారు.
చాలా బాగుందండి, చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం వచ్చాము, చాలా బాగుంది. ఇలా కోటిలింగాలు, అన్ని శివలింగాలు, మహాగణపతులు చాలా అద్భుతంగా ఉంది. అదే ఇంకా మరింతగా ఇంకా డెవలప్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
క్షేత్రానికి వచ్చారు, స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అనేక గుళ్ళు ఉన్నాయి ఇక్కడ, కోటిలింగాలు కూడా ఒకే క్షేత్రంలో ఉన్నాయి. అసలు మీకు ఇలాంటి ఒక కోటిలింగాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉందని తెలుసా?
ఈ మధ్య తెలుస్తుందండి. మీకు అందుకే కార్తీక మాసం సోమవారం మంచి రోజు అని చెప్పి ఫ్యామిలీతో వచ్చాము. చాలా బాగుందండి.
ఏమనిపించింది మొత్తం క్షేత్ర దర్శనం?
చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఓకే, thank you అండి.
విజయవాడ అండి, కృష్ణ క్షేత్రం బాగుందమ్మా. కార్తీక మాసం మొదలైంది నుండి నాలుగో సోమవారం లాస్ట్ వారము జనాలు బాగానే వస్తున్నారు. ఒక భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా ఆటంకం లేకుండా చాలా బాగా చేశారమ్మా.
చాలా బాగుంది.
చాలా
మొత్తానికైతే శివక్షేత్రం కిటకిటలాడుతుంది. మరి మీరు వచ్చారు, అందులో భాగస్వామి అయినారు, మీకేమనిపించింది అసలు?
నేను రెండోసారి ఈ సంవత్సరం రెండోసారి వచ్చా.
రెండోసారి అన్నప్రసాదం తీసుకున్నారా?
లేదు, ఇంక తీసుకోవాలి, వెంకటరమణ గుడిలో తీసుకుంటా.
అన్నప్రసాదం ఇంతకుముందు తీసుకున్నారా?
తీసుకున్నా. పోయిన వారం అక్కడ ఎక్కడ అమరావతిలో తిన్నా.
అమరావతి.
అమరావతి.
ఇక్కడ మరి తినాలి కదా, తింటే ఎలా ఉంటుందో తెలుస్తుందిగా.
ఇక్కడ తినలేదు, ఇంకా తింటా వెళ్ళి. తినాలి ఇప్పుడు, తింటాం వెళ్ళి.
వెళ్ళి.